హాయ్ అండి అందరికీ, welcome to Anush Ammulu vlogs. అందరూ బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి నేనైతే స్పెషల్ అండి చెప్పుకోవాలి. ఎందుకంటే నేనైతే నిన్న హడావిడిగా కొంచెం ఫంక్షన్కి పోయి వచ్చి ఏం పప్పులు అయితే నాంచలేను, పిండి అయితే ఏం రుబ్బి పెట్టుకోలేను, ఇడ్లీ పిండి కానీ దోశ పిండి కానీ అలాంటిది ఏమీ రుబ్బి పెట్టుకోలేను అన్నమాట. అయితే అప్పటికప్పుడు నేనైతే రెడీ చేశాను. అప్పటికప్పుడు అంటే ఇంకా నేను పొద్దున్నే లేస్తే పూజ ఉంటుంది కాబట్టి ఆ టైంలో నేనైతే నాంచుకుందామని చెప్పి ఒక టూ అవర్స్ నేనైతే రోజు ఫోర్కి లేస్తానండి. సిక్స్ ఓ క్లాక్ కల్లా మనకు అన్నీ రెడీ అయిపోతాయి కదా అని చెప్పి నేనైతే ఫోర్కి అయితే రైస్ అనేది తీసుకొని నాంచుకున్నాను. అయితే చాలా బాగా వస్తాయండి దోశలు, స్పాంజీ స్పాంజీ దోశలు అండి, చాలా బాగా వస్తాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలామంది మా వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ అనేది ఇవ్వట్లేదు, తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్టయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి ప్రాసెస్లోకి వెళ్దాము. మనం చూసారు కదా ఎంత బాగా వస్తున్నాయో, స్పాంజీ స్పాంజీ లాగా వస్తాయి దోశలు అయితే చాలా బాగుంటాయి. మనం నార్మల్గా వేసే దోశల కంటే ఇవి బాగుంటాయి. దోశ అనొచ్చు, అట్టు అనొచ్చు, పుల్లట్లు అంటారు కదా అలా కూడా అనుకోవచ్చు. కాకపోతే పెరుగు మాత్రం వేయలేదు. పెరుగు కానీ సోడా ఉప్పు కానీ నేను ఎలాంటి కెమికల్స్ ఏవి యూజ్ చేయకుండా చాలా బాగా వచ్చేలాగా నేనైతే చాలా ఈజీ ప్రాసెస్లో ఆయిల్ అనేది వెయ్యకుండా ఈజీగా చేశానండి. మీరు కూడా నచ్చితే తప్పకుండా ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి, చాలా ఈజీగా ఉంటాయి, చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా చట్నీ అయితే రెడ్ చట్నీ, ఇదైతే చాలా బాగుంటుంది. దీంట్లో కాంబినేషన్ ఇదైతే అల్లం చట్నీ చాలా బాగుంటుందన్నమాట. మీరు కూడా నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాము. ఇది వచ్చేసి నేనైతే ఇప్పుడు రైస్ అండి, పొద్దు పొద్దున్నే నేనైతే నాంచాను, నాకైతే టైం లేకుండే. పొద్దున్నే నాలుగింటప్పుడు నేను లేవగానే ఫస్ట్ ఒక కప్పున్నర బియ్యం తీసుకొని నాంచుకున్నాను, శుభ్రంగా నీట్గా కడిగి. అవే రైస్తో నేనైతే అటుకులు కూడా ఒక కప్పు లావటుకులు ఉంటాయి కదండి, లావటుకుల్ని తీసుకొని అయితే నాంచాను. ఎలాంటి మినప్పప్పు కానీ వేరే రవ్వ కానీ ఏం యూస్ చేయట్లేదు. ఇది అయితే హెల్త్కి అయితే చూ హెల్త్కి కూడా చాలా మంచిది కదా ఫ్రెండ్స్, నేనైతే అనుకుంటాను. ఇప్పుడైతే శుభ్రంగా కడిగి నాంచుకొని నేనైతే ఒక టూ అవర్స్ అయింది నా పని అంతా కంప్లీట్ అయిపోయేసరికి టూ అవర్స్ పట్టింది. సిక్స్ ఓ క్లాక్కి ఇదైతే నేను మిక్సీకి అయితే వేస్తున్నాను. చాలా బాగా వచ్చాయి చూడండి. నేనైతే అప్పటికప్పుడు వేసిన పిండితో వేస్తున్నాను చూడండి, నాంచిన అప్పటికప్పుడే నాంచి అప్పటికప్పుడే వేస్తున్నాను. ఇంకా కొన్ని బియ్యము కొంచెం అటుకులు రెండు తీసుకొని రెండు నాంచు నేను రెండు మిక్సీ అయితే పట్టుకొని వస్తాను చూడండి. ఎలా పట్టుకోవాలంటే కొంచెం మెత్తగా బరక బరకగా పట్టుకోవద్దు, మరీ మెత్తగా పట్టుకోవాలి, బాగా వస్తుంది. స్పాంజీ స్పాంజీ లాగా ఉంటుంది దోశ మాత్రం బాగుంటుంది. మేమైతే అట్లానే అంటాము, మీరు ఏమంటారో మరి దోశ అనొచ్చు అట్లా అనొచ్చు, మన ఇష్టం అది. మనం ఏ పేరు పెట్టుకున్నా మాత్రం టేస్ట్ మాత్రం డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పిండి అయితే నేను గిన్నెలోకి తీసేసుకుంటున్నాను చూడండి. చాలా బాగా వస్తాయి, మృదువుగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి.
ఇప్పుడు పిండి అయితే నేను మొత్తం మిక్సీ పట్టేసుకొని ఇందులో చూసారు కదా ఒక గిన్నెలో పోసేసుకున్నాను. ఈ ఈ పిండి అయితే ఇలా కొంచెము థిక్నెస్లోనే ఉండాలి, మరీ పల్చగా ఉండకూడదు, అలాగని మరీ థిక్గా ఉండకూడదు, మిడిల్లో ఉండాలి. ఇప్పుడైతే నేనైతే సాల్ట్ వేసుకున్నాను, సరిపడా సాల్ట్ వేసుకొని ఇంకా కలిపేసుకుంటున్నాను. మనం ఎలాంటి మనం నైట్ చేసుకొని పెట్టుకొని నానబెట్టుకొని చేసే పిండి అయితే కాదు, అప్పటికప్పుడు వేస్తున్నాను. చూడండి మీరే ఎలా వచ్చాయో. చూసారు కదా పిండి ఎలా ఉందో. మన దగ్గర రేషన్ బియ్యం ఉంటే చాలు, లేదా నార్మల్ బియ్యం అయినా యూజ్ చేసుకోవచ్చు. నేను ఈలోపు చట్నీ పట్టుకున్నాను అన్నమాట. చట్నీ పట్టుకొని ఇంకా ఇప్పుడైతే వేస్తున్నాను చూడండి. చట్నీ ప్రాసెస్ అయితే ఏం చూపించలేదు ఫ్రెండ్స్, నెక్స్ట్ టైం నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను, తప్పకుండా చూసేసేయండి. ఇప్పుడైతే చూడండి వేస్తున్నాను. నేనైతే ఒక చేత్తో కెమెరా పట్టుకొని ఒక చేత్తో వేసేసరికి అక్కడ అలా పడిపోయింది, పర్లేదు అయినా చూడండి ఎంత బాగా వచ్చాయో. అలా బబ్బులు బబ్బులు చూడండి. నేనైతే ఎలాంటి వంట సోడా కానీ ఏం యూజ్ చేయలేను, ఎలా వచ్చాయో చూడండి. మీరు కూడా మీరు ట్రై చేయండి ఒక్కసారి, మీకు కూడా ఎలా వచ్చాయనేది నా కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. తప్పకుండా మా వీడియోని అయితే లైక్ చేయండి. ఇలా తింపేసుకోవడమే. ఇంకా ప్లేట్ అనేది మాత్రం పెట్టుకోవాలి కంపల్సరిగా, ఎందుకంటే మనకు స్పాంజి స్పాంజి లాగా వస్తాయి, బాగుంటాయి. చూసారు కదా ఎంత బాగున్నాయో, చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి నాకైతే. ఒకటి తినే వాళ్ళైతే నాలుగు తింటారు ఫ్రెండ్స్. ఇవైతే చాలా అంత బాగుంటాయి, మా పిల్లలకైతే చాలా ఇష్టంగా తింటారు ఇవి. చూసారు కదా, ఏం టెన్షన్ పడకుండా అప్పటికప్పుడు వంటింట్లో ఉన్న వాటితోనే అప్పటికప్పుడు మనం యూజ్ చేసుకొని చేసుకోవచ్చు. చాలా సింపుల్ ఫ్రెండ్స్, చాలా తొందరగా అయిపోతాయి. చూడండి గబగబా వేచి వేసి ఇచ్చేస్తున్నాను. మా బాబాయ్ అయితే ఆగట్లేదు చూడండి, ఇక్కడ పెట్టేసుకున్నాడు ప్లేట్లో చట్నీ అండ్ దోశ అట్టు. అదే చూడండి చుంచితే కూడా ఒక చేత్తో చుంచుతున్నారు చూడండి. ఇలా చుంచగానే చునిగిపోతే అంత బాగుంటాయి అన్నమాట. నోట్లో వేసుకుంటే కరిగిపోయే దోశలు అయితే రెడీ. ఫ్రెండ్స్ మీకు కనుక మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. మా అబ్బాయి చూడండి ఎలా ఇస్తున్నాడో రివ్యూ, ఇలా చూపిస్తున్నాడు అనమాట వీడియోలో.